Back to Roots channel YouTube Srinivasa Reddy గారికి స్వాగతం, సుస్వాగతం. అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రంలో జీవ వైవిధ్యం గల వివిధ పంటలను ఎలా పండిస్తున్నాను, ప్రకృతి సిద్ధంగా నేల ఆరోగ్యాన్ని కాపాడితే మొక్కల ఆరోగ్యం ఎలా బాగవుతుంది, మొక్కలు ఎంత ఈ మండు వేసవిలో కూడా మొక్కలు ఎంత పచ్చగా మంచి దిగుబడినిస్తూ మరి ఎలా పెరుగుతున్నాయో మీతో షేర్ చేసుకోవడానికి నేను ఈ అవకాశాన్ని వినియోగించుకుంటాను. ఇది ఒక మొత్తం ఇరవై ఎకరాల వ్యవసాయ క్షేత్రము. దీంట్లో అడవి మొక్కలు ఉన్నాయి, ఆహారపు మొక్కలు ఉన్నాయి, కూరగాయల మొక్కలు ఉన్నాయి. ఇవి ఒక ఫోర్ హండ్రెడ్ యార్డ్స్ ఉంటుంది ఇది హార్డ్లీ. ఈ ఫోర్ హండ్రెడ్ యార్డ్స్ లోపల నేను ఒక పది కుటుంబాలకు సరిపోయినంత కూరగాయలు ఇక్కడ నేను పండిస్తున్నాను. ఇక్కడ చెమ్మ ఉన్నది. దేశీ విత్తనంలో అత్యంత పోషక విలువలు కలిగినటువంటి కాయలు మరి చెమ్మకాయలు. అట్లాగే బెండ లోపల రెండు వరుసలు వేసాను. ఇది ఒక సిక్స్టీ యార్డ్స్, ఒక అరవై గజాల్లో దూ పొడవులో ఉంటుంది. ఇవి దాదాపు ఆల్టర్నేట్ డేస్లో నేను కోస్తున్నాను. కోసినప్పుడల్లా ఒక మూడు కిలోలు నాలుగు కిలోలు వస్తున్నాయి. అదొక సుమారు ఒక పది కుటుంబాలకు సరిపోతున్నాయి. అట్లాగే టొమాటో ఒక నాలుగు వరుసలు వేసాను. నాలుగు వరుసలలో నేను మార్చి నుంచి హార్వెస్ట్ చేస్తున్నాను. మార్చి నుంచి ఇప్పుడు మే ఫిఫ్టీన్త్, ఇప్పటికే నేను ఒక రెండు క్వింటాళ్ళ పైన దాన్ని కోయటం జరిగింది. సో అట్లనే తీగజాతి కూడా వేసాను. కొంచెం వేసవి తాపాన్ని తగ్గించడానికి కొబ్బరాకులను పందిరిలాగా వేసి చేద్దామనుకున్నాను, కానీ నాకున్న కూలీల కొరత వల్ల లేకపోతే పని ఒత్తిడుల వల్ల దాన్ని పూర్తి చేయలేకపోయినాను. అయినప్పటికీ కూడా బీర, సోర, కాకర లాంటి తీగజాతి వాటిని కూడా వేసుకొని ఇంకొంచెం టైం ఉంటే నేను ఏమనుకున్నానంటే ఇది ఒక పందిరేసి పందిరి తీగజాతి కనుక పైన పండిస్తూ కింద ఈ మన టమాటా, వంగ, తర్వాత ఈ బెండ ఇలాంటివి వేద్దాం అనుకున్నాను. మరి ఆ సమయంలో సరైన కూలీలు దొరకక నేను ఇక్కడికి అట్లాగే వదిలేశాను. అయినప్పటికీ కూడా మంచి దిగుబడిని నేను పొందగలుగుతున్నాను. బెండ లోపల నేను దేశీ వాళ్ళ బెండను నా యొక్క దాదాపు నేను పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ దేశీ బెండను నేను సాగు చేస్తున్నాను. దేశీ బెండ చాలా రుచిలో అద్భుతంగా ఉండటమే కాకుండా అది ముళ్ళతో ఉంటుంది. నూగు నూగు కూడా చేతితో ఇటు తెంపుతుంటే కూడా నూగు వస్తుంది. తర్వాత అత్యంత పోషక విలువలు కలది. తర్వాత ఏ కీటకాలు, క్రిమి కీటకాలు కూడా దాన్ని దరిచేరవు. మరి ఇంత చక్కనైనటువంటి పంటను మరి మనం ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నాం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయము. నేను ఏడెనిమిది సంవత్సరాల క్రితమే కేవీకే శాస్త్రవేత్త ఆరిఫ్ ఖాన్ గారు ఉండేటప్పుడు సార్ను పిలిచి, సార్ ఈ బెండ చూడండి ఎంత చక్కటి దిగుమతి వస్తున్నది, వీటికి ఏ పురుగు ఏ అటాక్ లేదు, అన్ని సీజన్స్లలో కాస్తున్నది, కాయ చాలా చూస్తుంది కూడా చాలా అందంగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, దీన్ని డెవలప్ చేయండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా నేను దాన్ని విత్తనాలు చేస్తూ తెలిసినటువంటి రైతులకు కూడా ఇస్తున్నాను. అట్లాగే వంగ, కొంత వంగ కూడా వేసాను. వంగ లోపల వంకాయ ఉన్న దాంట్లో దానికి తెగులు ఎక్కువగా ఆశిస్తుంది, కాయతొలుచు పురుగు వస్తుంది. నేను వాస్తవానికి కషాయాలు కొట్టడానికి కూడా నాకు తీరటం లేదు. ఏ కషాయాలు ఏమీ స్ప్రే చేయకపోయినా కానీ మరి వంగ కూడా మంచి దిగుబడి వస్తున్నది. ఒకటే ఇక్కడ నేను రైతులకు వినియోగదారులకు కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేల నేను మొదట ఏం చేశానంటే నేలను దున్నాను, దున్ని బోదెలు పోసాను. బోదెలు పోసి ఒక్కొక్క బోధ బోదెకు ఈ ఇంత విస్తీర్ణానికే ఒక రెండు మూడు డ్రమ్ముల జీవామృతాన్ని తయారు చేసి జీవామృతాన్ని మాత్రము బోదె నిండా పోసుకున్నాను. తడిచేటట్టుగా పూర్తిగా వెట్టింగ్ చేసేటట్టుగా జీవామృతాన్ని చల్లుకొని నారు మొక్కలు నారు పోసుకునే అవకాశం లేకపోవడం వల్ల బయటనే కొంత నారు కూడా తీసుకొచ్చి టమాటా, వంగ ఇటువంటి నారు తీసుకొచ్చి వాటిని పెంచడం జరిగింది. బీర మాత్రం దేశవాళీ బీరానే బీరనే బీరకాయలు తీసుకొచ్చాను, అవి పెరుగుతున్నాయి. అట్లాగే హైబ్రిడ్ బీర కూడా ఉన్నాయి, రెండు కూడా మంచి దిగుబడి వస్తున్నది. ఇట్లా మన పంటను మనం పెంచుకోవచ్చు, ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం సంపాదించుకోవచ్చు. మరి మనం తిన్న మనం ఆరోగ్యంగా ఉంటాము, నేల ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోగలుగుతాము. ఎలాంటి వీటికి ఏమైనా ఆల్టర్నేట్ డేస్లలో డ్రిప్ ద్వారా నీటిని అందజేస్తున్నాను, అంతకు మిక్కిలి వీటికి ఏమి ఇవ్వట్లేదు. ఎంత చక్కటి పూత కాయలు వీటన్నిటి కూడా చూడొచ్చు. బెండకాయలు కూడా నేను ముదిరినటువంటి బెండకాయలను విత్తనానికి వదులుతాను, తోటి రైతులకు ఇతరులకు కూడా నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటాను. సో బెండకాయ ముదిరితే నేను విత్తనం అవుతుంది, లేతగా ఉన్నప్పుడైతే నేను తెంపుకుంటాను. అట్లా వినియోగదారులు నాకున్నటువంటి నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి వినియోగదారులు కూడా చక్కగా వాటిని ఆస్వాదిస్తున్నారు. కొన్ని రకాల నేను ఇప్పుడు ఇక్కడ ఈ ముందు బొప్పాయి గట్ల వేసాను. తర్వాత ఇది ఈ ఈ మొదటి బిట్ ఒక రెండు ఎకరాలు ఉంటుంది. ఈ రెండు ఎకరాలలో జీవ వైవిధ్యం గల అన్ని పంటలను పెంచడం జరిగింది. ఇందులో మామిడి ఉన్నది, జామ ఉన్నది, బత్తాయి ఉన్నది, నిమ్మ ఉన్నది, సపోటా ఉన్నది. తర్వాత ఇట్లా అన్ని పంటలతో పాటు అడవి మొక్కలు ఉన్నాయి, టేకు ఉన్నది, ఎర్రచందనం ఉన్నది, శ్రీగంధం ఉన్నది, శ్రీగంధానికి హోస్ట్ ప్లాంట్స్ ఉన్నాయి. తర్వాత వీటితో పాటు ఎగ్జోటిక్ ఫ్రూట్స్ అయినటువంటి వాటర్ యాపిల్స్ ఉన్నాయి, తర్వాత స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి, తర్వాత కాశ్మీర్ యాపిల్ని కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. కాశ్మీర్ యాపిల్ కూడా ఈ మండు వేసవిలో కూడా ఒక నిమ్మకాయ సైజు కంటే కొంచెం పెద్దగా అయ్యి కొన్ని కాయలు కూడా వస్తున్నాయి. సో వాతావరణాన్ని చక్కగా క్రియేట్ చేయగలిగినట్లయితే అన్ని పంటలను మనము సహజ సిద్ధంగా పండించవచ్చు అనేటటువంటిది నా అభిప్రాయం.
రైతులు చాలామంది నాకు పొలం లేదు, పొలం ఉంటే నీళ్ళు లేవు, నీళ్ళు ఉంటే ఆవులు లేవు, నాకు అన్నీ ఉంటేనే చేస్తాను అనుకుంటున్నారు కదా, మీరు వారికి ఏమి అలాంటి వాళ్ళకి ఎలా సజెషన్ ఇస్తారు?
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయము సహజ సిద్ధంగా ఎవరైనా చేయొచ్చు. చిన్న రైతు చేయొచ్చు, పెద్ద రైతు చేయొచ్చు. చిన్న రైతు ఇంకా చాలా సంతోషంగా చేసుకోవచ్చు. ఒకటే మనము ఏమైనామంటే ఆవుకు దూరం అయిపోయినాం, గేదెలకు దూరం అయిపోయినాం. నేను ఇక్కడ మొత్తం ఒక వ్యవసాయాన్ని పట్టుదలగా సమిష్టిగా చేయాలన్నటువంటి ఉద్దేశంతో నేను నా క్షేత్రంలో ఇప్పుడు ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి. ఇట్లా అన్ని జీవాలను మనం పెంచి పోషించుకోవచ్చు. ఎందుకంటే నేల సుసంపన్నం కావాలి. నేలకు మనం ఇప్పుడు మామూలుగా ఇక్కడ ప్రాక్టీస్ ఏం చేస్తున్నారు రైతులు? పత్తి చేనేస్తున్నారు, వరిచేలు. ఇప్పుడు మీకు చుట్టుపక్కల ఎక్కడ కనుచూపు మేర ఎక్కడ చూసినా కానీ పత్తి వరి తప్ప ఇంకో పంట కనిపించదు. పత్తి చేను వేస్తున్నారు, దాన్ని హార్వెస్టింగ్ తర్వాత కట్ చేస్తున్నారు, దాంట్లో తగలబెట్టేస్తున్నారు. మనం నేలకు తిరిగి ఏమి ఇస్తున్నామంటే ఏమి ఇవ్వలేకపోతున్నాం. దాంతో మన నేలలు నిస్సారం అయిపోయి వ్యవసాయ యోగ్యం కాకుండా పోతున్నాయి. మరి ప్రపంచ శాస్త్రవేత్తలు అందరూ కూడా చాలామంది కూడా మేధావులు చెప్తున్నారు, ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అయితే మన నేలలు ఎందుకు పనికిరావు, బీడు భూములు అయిపోతాయి, చౌట అయిపోతాయి అనేటటువంటి సూచనలు కూడా చేస్తున్నారు. దానికి అనుగుణంగానే మరి అది అన్ని గుర్తులు పెట్టుకొని మనము ఇక్కడ మీరు మల్చింగ్ కూడా సహజీవమైనటువంటి ఆకులు అలాలు ఎక్కడ చూసినా కానీ మీకు కుప్పలు కుప్పలుగా ఆకులు కనపడతాయి. నేను గత పది సంవత్సరాల నుంచి కూడా నా తోటలో ఎక్కడ కూడా నేను నిప్పు వేసింది లేదు. అంటే ఆకులు అనేవి అవే కుళ్ళిపోతాయి, అవే వెళ్ళిపోతాయి. మీరు ఇంకా కొన్ని ప్రాంతాల్లో చూడొచ్చు. నేను ఈ క్షేత్రంలో ఇప్పుడు నేనే మొక్కను పెట్టాల్సిన అక్కర్లేదు, పక్షులు రెట్టేసి పక్షులు కూడా విత్తనాలను వేస్తున్నాయి. ఏమైనా శ్రీగంధం లాంటి వాటి ఇప్పుడిప్పుడే లేత చెట్లే వాస్తవానికి శ్రీగంధము, వాటికి వచ్చిన కొద్దిపాటి పండ్లను కూడా ఈ నెమళ్ళు తర్వాత పక్షులు తిని ఆ రెట్టేస్తే ప్రతి చెట్టు కింద కూడా శ్రీగంధం మొక్కలు మొలుస్తున్నాయి. ఇట్లా నా ఒక్క క్షేత్రంలోనే కాదు, చుట్టుపక్కల ఒక యాభై అరవై ఎకరాల విస్తీర్ణంలో ఒక కిలోమీటర్ రేడియస్లో కూడా ఈ శ్రీగంధం విత్తనాలు రేపు వెదజల్లబడతాయని నేను తమరి ఛానల్ ద్వారా ప్రజలకు కూడా రైతులకు కూడా తెలియజేస్తున్నాను. ఇది వాటర్ యాపిల్ వేసవిలో బాగా కాస్తుంది, మంచి రుచికరమంగా ఉంటుంది, వేసవిలో దాహార్తిని కూడా తీరుస్తుంది. ఇది మనుషులకే కాకుండా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఉడతలు, సకల జీవరాశులు, పక్షులు ఇవన్నీ కూడా ఈ ఫ్రూట్స్ను ఎప్పుడు ఎంజాయ్ చేస్తుంటాయి. ప్రపంచవ్యాప్తంగా విస్తృత ప్రచారం గల మొక్కలలో అవకాడో మొక్కటి ఒక్కటి. దీన్నే బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇది మరి ప్రపంచవ్యాప్తంగా ప్రజల యొక్క విశేష ఆదరణ పొందుతుంది. మరి సౌత్ ఇండియాలో ఈ టెంపరేచర్లో ఇది పండదని అంటారు. ఇది ఫోర్ ఇయర్స్ ప్లాంట్. భవిష్యత్తులో ఫ్లవరింగ్ కనుక వస్తే నేను మంచిగా ఏపుగా పెరిగింది మొక్క, భవిష్యత్తులో ఫ్లవరింగ్ వస్తే ఇంకో సంవత్సరము లోపలనే నేను ఫ్లవరింగ్కి వస్తుందని ఆశిస్తున్నాను. ఇది కూడా మంచిగా పెరిగినది మీరు చూడొచ్చు. సృష్టి లోపల భగవంతుడు మనకిచ్చిన మొక్కలలో ఈ సీతాఫల కుటుంబానికి చెందిన లక్ష్మణ ఫలం ఒకటి.
ఇది ఫలము కాదు, డ్రగ్ అనే చెప్తున్నారు. యాంటీ క్యాన్సర్ డ్రగ్ లక్షణాలు కలిగి ఉన్నది. హై ఆక్సిడెంట్స్ కలిగి ఉండి హై ఇమ్యూనిటీ ఇచ్చేటటువంటి ఫలాలలో గొప్ప ఫలము లక్ష్మణ ఫలము. నా దగ్గరికి ఎక్కడెక్కడో శ్రీకాకుళం నుంచి, ఎక్కడ దూర ప్రాంతాల నుంచి కూడా మరి పేషెంట్లుగా ఫోన్ చేసి ఆకులు కావాలి, ఆకుల కషాయం కావాలని చెప్పి అడుగుతున్నారు. అట్లాగే ఫలానికైతే దాని విలువ చెప్పలేనంత. ఇప్పుడు ఇవి మంచిగా పండి చెట్టు మీదనే పండి కూడా కింద పడుతున్నాయి. ఒక అద్భుతమైన ఫలము, అద్భుతమైన ఔషధాలు గుల కలటువంటి ఫలము లక్ష్మణ ఫలము. ఇది చూస్తున్నది సుమారుగా రెండు కేజీల వరకు ఉంటుంది ఒక్కొక్క ఫలము. ఇంతకంటే పెద్ద సైజులో కూడా కొన్ని వచ్చినాయి ఫలాలు. సో మనము నేను వీటి యొక్క విశిష్టతను గుర్తించే high court Patna high court justice Narasimha Reddy గారు వచ్చినప్పుడు కూడా వారి చేత కూడా కొన్ని నేను లక్ష్మణ ఫలం మొక్కలను నాటించడం జరిగింది. ఎలాంటి రసాయనాలు లేకుండా, పురుగు మందులు లేకుండా, ఏమి అడుగు మందులు లేకుండా మరి నేను వ్యవసాయ క్షేత్రాన్ని డెవలప్ చేయడం వల్ల సహజ సిద్ధమైనటువంటి మన దేశవాళీ, మన సంపద, మన వృక్ష సంపద, ఈ జీవ వైవిధ్యం గలటువంటి ఇలాంటి మొక్కలు పెంచుకోవడానికి మరి నా క్షేత్రంలో నేను ఒక ప్రయోగశాలగా దీన్ని చేస్తున్నాను. ఇది కాశ్మీర్ ఆపిల్ మొక్క. ఎస్ఆర్ఎం వాళ్ళు పల్లె సృజన వాళ్ళతోటి దగ్గర నుంచి మొక్కను తెప్పించడం జరిగింది. నాలుగు సంవత్సరాల కింద ఇటువంటి ఒక ఆరేడు మొక్కలు నాటాను. అందులో బతికినాయి, కానీ నాకున్న విస్తీర్ణం వల్ల ఎక్కువ మొక్కలు ఉండటం వల్ల నేను సరి అయిన శ్రద్ధ పెట్టకపోయినా కానీ ఆ మొక్క ఈ సంవత్సరం, గత సంవత్సరం కూడా పూసింది, పిందె స్టేజ్లో డ్రాప్ అయిపోయింది. ఈ సంవత్సరం పిందెను కూడా నిలబెట్టుకొని సుమారు ఒక పదిహేను ఇరవై కాయలు వచ్చినాయి. మరి ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లలో ఈ మంచి ఇంకా పెద్ద సైజులో వస్తాయని ఆశిస్తున్నాను. ఒకటే ఇక్కడ బయటి వాతావరణం కంటే నా క్షేత్రం లోపల కొంత టెంపరేచర్ కంట్రోల్ ఉన్నది. ఒక మొక్కకు ఒక మొక్క సహజీవనము చేస్తూ ఒకదానికొకటి పోటీ కాదు మొక్కలు. అట్లా మరి సహజీవనం చేస్తున్నటువంటి మొక్కల లోపల మరి యాపిల్ మొక్క కూడా ఒకటి పెరుగుతున్నది. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నేను కూడా ధైర్యంగా ఇంకా కొన్ని యాపిల్ మొక్కలను కూడా తెంచి తెచ్చి నా క్షేత్రంలో పెంచుకునేంత సహజం నేను చేయగలనని భావిస్తున్నాను. సో ఇట్లా మనం ఏ మొక్కనైనా మన ప్రొవైడెడ్ that మనం మంచి వాటికి వాతావరణాన్ని ఇవ్వగలిగినట్లయితే, మంచి నేలను ఇవ్వగలిగినట్లయితే వాటిని మనం పెంచవచ్చు అనేటటువంటిది నా వ్యవసాయ క్షేత్రం మీద ఒక నిదర్శనంగా నేను భావిస్తున్నాను. సో ఒకదానికొకటి సహజీవనం చేస్తాయి మొక్కలు కూడా.
ఓకే.
సింబయాటిక్ లైఫ్ అనేది మొక్కలు ఉంటాయి.
హ్మ్.
నీకు ఇది నాకు అదనేది కలుపు మొక్కలైనంతే, ఏదైనంతే.
హ్మ్. అవును.
ఇప్పుడు కొంచెం తవ్వడానికి కూడా నేను కూడా భయపడుతున్నాను. వేసవి తీవ్రత ఉంది కాబట్టి దాన్ని పాస్ చేయడానికి కూడా ఇప్పుడు డిస్టర్బ్ చేయదలుచుకోలేదు.
అవును. ఓకే. ఓకే.
సో అట్లనే ఉంచి నెక్స్ట్ సీజన్కు మళ్ళీ దాన్ని చేస్తాను. ఇక్కడ ఒక చిన్న నిదర్శనం ఇది. స్టార్ ఫ్రూట్ ఉన్నది ఇక్కడ, బొప్పాయి ఉంది, సీతాఫలం ఉంది, కర్రీ లీఫ్ కరివేపాకు ఉన్నది, కరివేపాకు పైన ఎర్రచందనం ఉన్నది.
తర్వాత మీకు దట్టంగా కనిపించే మొక్కలన్నీ కూడా వాక్కాయలు అంటాం, బార్డర్ ప్లాంట్స్, కల్మ కల్మకాయలు, వాక్కాయ ఉన్నది. ఈ వాక్కాయ చెట్లలో కూడా మీరు చూడండి, కొబ్బరి పెరుగుతున్నది, శ్రీగంధం పెరుగుతున్నది. ఒక అడవిని ఇట్లా సృష్టించవచ్చు అనేటటువంటి దాంతో నేను ఒక ఆహారపు అడవిగా నా వ్యవసాయ క్షేత్రాన్ని తీర్చిదిద్దడానికి నేను చేస్తున్న ఈ కృషిని మరి అందరూ కూడా అభినందిస్తారని నేను భావిస్తున్నాను. ఈ దారికి మొత్తం కూడా అడవి మొక్కలను ప్రధానంగా వేశాను. అందులో శ్రీగంధము, ఎర్రచందనము, శ్రీగంధానికి హోస్ట్ ప్లాంట్గా ఎత్తుగా పెరిగినటువంటి కాజురీనా మొక్కలను కూడా వేశాను. లోపల కూడా చాలా నలభై ఫీట్లు యాభై ఫీట్ల వరకు పెరిగినాయి. వీటితో పాటుగా బార్డర్స్ మొదటి నుంచి చివరి వరకు కూడా సీతాఫలపు మొక్కలు ఉంటాయి. వీటితో పాటుగా కరివేపాకు మొక్కలు ఉంటాయి. తర్వాత అరటి ఉంటుంది, కొబ్బరి ఉంటుంది, వాక్కాయ ఉంటుంది. బార్డర్ ఫెన్సింగ్ చక్కటి మొక్క. రైతులకు కూడా నేను ఎప్పుడు నా దగ్గర వ్యవసాయ క్షేత్రంలో ప్రదర్శనశాల ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు కూడా రైతులకు ప్రతిసారి చెప్తుంటాను, కోతులు కూడా అడుగు పెట్టినటువంటి, కోతులు కూడా భయపడేటటువంటి మొక్క ఏదన్నా ఉన్నదంటే వాక్కాయ మొక్క. అది బార్డర్ ఫెన్సింగ్కు ముళ్ళు బాగా పెద్దగా ఉంటాయి కాబట్టి మరి బార్డర్ ఫెన్సింగ్కు రైతులు దాన్ని విరివిగా పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత వాక్కాయ ఏవైతున్నాయో ఇవి షుగర్ సిరప్లో వేస్తే చెర్రీస్ తయారవుతాయి. ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా తెలంగాణలో లేవు, కానీ గుంటూరు దగ్గర, తర్వాత నూజివీడు దగ్గర కూడా వాటి ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి. యాభై రూపాయలకు కేజీ ఏ సీజన్లోనైనా అమ్ముడుపోతుంది. ఆగస్టు సెప్టెంబర్లో మంచి క్రాపు వస్తుంది. సోప్ నట్ అంటాము, కుంకుడు చెట్టు. వీటి ఫ్రూట్స్ కూడా పక్షులు బాగా ఇష్టపడి తింటాయి, మనం కూడా తినొచ్చు. మనకంటే ఎక్కువ కూడా కొన్ని నేను మొక్కలను పక్షులను పక్షుల కోసమే పెంచుతున్నాను. అందులో ఈ మలబరీ చెట్టు ఒకటి. వీటితో పాటుగా చింత చెట్లు ఉంటాయి, తర్వాత సీమ చింత ఉంటాయి, తర్వాత మేడి చెట్లు. మీకు నా క్షేత్రంలో పక్షులు వేసుకొని పక్షులు పెంచుకొని వాటి పండ్లను అవే భుజిస్తున్నాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మేడి చెట్టు, తర్వాత సీమ చింత చెట్టు. పక్షులు రెట్ట వేస్తే అవి పెరిగినాయి, వాటి ఫలాలను అవే. ఈ చెట్టు ఎంత మొక్క ఒక మహావృక్షంలాగా పెరిగింది, దాని మీద పక్షులు వచ్చి ఆ పండ్లన్నీ బాగా తింటుంటాయి. అది చాలా సంతోషంగా నాకు కూడా ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంటుంది. ఒక చిన్న జలావరణ వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేశాను. ఒక ఎక్వేరియం లాగా తామర దుంపలను తీసుకొచ్చి, ఇది వాస్తవానికి ఇది ఒక పెంట దిబ్బ ఉండే మొదట, దాన్ని కొంచెము మెరుగుదిద్ది లోతు తక్కువ చేసి, ఇది ఫీటున్నర రెండు ఫీట్ల లోతు మాత్రమే ఉంటుంది. తామర దుంపలను తీసుకొచ్చేస్తే అవి చక్కగా పెరిగి అందమైనటువంటి కలువపూల కొలనును ఇక్కడ నేను సృష్టించగలిగినాను. దీని చుట్టూ కూడా వివిధ రకాలైన మొక్కలు ఉన్నాయి. ముఖ్యంగా వావిలాకు చెట్టు ఒకటి. పూర్వకాలంలో బాలింతలకు వీటి ఒంటి నొప్పులకు జ్వరాలు వచ్చినప్పుడు కూడా ఆ వావిలాకుతోటి ఆవిరి పట్టి ఆ వావిలాకు నీళ్ళతో స్నానాలు చేస్తే ఒంటి నొప్పులు ఇవన్నీ కూడా పోయేది. మంచి ఔషధం విలువలు కలిగినటువంటి వావిలాకు మొక్కలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత అరటి ఉన్నది, కొబ్బరి ఉన్నది. ఇంకా ఈ చిన్న జలావరణ వ్యవస్థ నేను ఏర్పాటు చేయడం వల్ల పక్షుల యొక్క గిజిగాలు వీళ్ళన్నీ కూడా పక్షుల గూళ్ళు పెడుతున్నాయి. వీటితో పాటుగా బాతులు కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేటటువంటి ఈ స్వేద తీర్చుకోవడానికి, ఈ నీటిని తాగడానికి వచ్చేటటువంటి పిట్టలు, పక్షులు ఇవన్నీ కూడా ఆ జీవి ఒట్టిగా రాదండి. వస్తప్పుడు ఎక్కడో భుజించినటువంటి పండ్లను తీసుకొచ్చి, ముఖ్యంగా ఈ రావి చెట్టు, మేడి చెట్టు, మర్రి చెట్టు, ఇక్కడ వేసిన చెట్లన్నీ కూడా పక్షులు వేసుకొని పక్షులే ఆవాసంగా ఏర్పరచుకున్నాయి. రియల్లీ నాకు ఒక్కొక్కసారి అదే చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆ రావి చెట్లు ఏవైతున్నాయో రెండు మనకు భారతీయులు అందరం కూడా పవిత్రమైనటువంటి మొక్కగా భావిస్తాం మనము. పీపల్ ట్రీ గౌతమ బుద్ధుడి కాలం నుంచి కూడా ఈనాటి వరకు దానికి చాలా ప్రాశస్త్యం ఉన్నటువంటి మొక్క. మరి అలాంటి మొక్కలను నేను వేయకుండా పక్షులే తీసుకొచ్చి వేయటం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మనం శ్రీలంక లాంటి దేశాల లోపల రావి చెట్టును వాళ్ళు పవిత్రంగా భావిస్తూ ప్రతి దేవాలయం లోపల రావి చెట్టును మనం చూస్తాము. మరి మన సంస్కృతిలో భాగమైనటువంటి రావి చెట్టును నా యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఇక్కడ పిట్టలు తీసుకొచ్చి విత్తనాలుగా వేసి అవి మొక్కలుగా పెరగడం నేను చాలా సంతోషిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.